కఠోరమైన సాధన అంటే స్వామివారి ఇక్కడ మాలకొండ స్వామి పైన తపస్సు చేస్తుండేవాళ్ళంట. ఒంటి మీద నూలుపోకు బట్టలు ఉండే బట్టలు ఉండేటి కాదు. స్వామివారి కఠోరమైన సాధన చేసి ఈ ప్రాంతంలో స్వామివారు జీవ సమాధి కొలవడం జరిగింది. మహా గురువులు ఎలా ఉండాలంటే
పుట్టింది ఎర్రబల్లె.
ఉమ్, ఉమ్,
ఎర్రబల్లి అయితే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఆయన ఎప్పుడు తపస్సు చేసుకునేవాడు అంట, చదువుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం పని చేయలేదని వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళు అరిసేవాళ్ళు అంట.
ఉమ్,
ఒకసారి పొలం పంపించారంట దున్నమని.
ఉమ్, ఉమ్,
ఆ ఎద్దులు అయ్యే దున్నుతున్నాయంట, ఆయన కూకొని తపస్సు చేసుకుంటాడంట.
ఉమ్,
అప్పుడు పోయి చూశారంట ఏరేవాళ్ళు, ఇట జరుగుతుంది అని అని తెలుసుకొని ఇంక ఈయన దేవుడు మనిషి కాదు అని చెప్పి తెలుసుకునే వరకు ఇంక అప్పుడు వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళు అరిసేవాళ్ళు, నువ్వు పని చేయకుండా తపస్సు చేసుకుంటున్నావు అది ఇదని.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఊరు వాళ్ళందరూ ఎగతాళి చేసేవాళ్ళు అంట, ఎలిగల్లోళ్ళు.
ఉమ్, ఉమ్,
అంగమాలుండావు నువ్వేం స్వామి బట్టలు లేవు అది ఇదని ఎగతాళి చేసేవాళ్ళు.
ఉమ్,
ఎగతాళి చేస్తే ఇంక మా ఊరు వచ్చాడు.
ఉమ్,
మా ఊరు వచ్చి బేబముల ఆయన సీతారావు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు.
ఉమ్,
సీతారావు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఆడే మాలకొండకు పోయేది. శనివారం రోజు తపస్సు చేసుకునేవాడు.
ఉమ్,
తపస్సు చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఒక రూమ్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆ రూమ్లో చేసుకునేవాడు. అప్పుడు ఆమె పాలు పండ్లు ఎత్తకపోయి ఇచ్చేది వాళ్ళ భార్య.
ఉమ్,
ఇస్తుంటే అప్పుడు ఒకసారి బట్టలు లేకుండా ఉండి ఈయన దగ్గరికి ఎలా పోవాలా అనుకునిందంట మనసులో.
ఉమ్, ఆ, ఆ,
అప్పుడు నువ్వు రావద్దమ్మని ఒక పంచి కట్టుకున్నాడంట ఒకసారి ఆమె గురించి.
ఆ, ఆ.
కట్టుకొని ఇంకా ఆయనే మాలకొండకు పోయేది. అప్పుడు ఇంకా ఆయన చనిపోతాడు, దీప సమాధి అవుతాడు అన్నంగా అప్పుడు నేను ఇక్కడికి వచ్చాడంట.
అమ్మా, జీ జీవ సమాధిగా జీవ సమాధి అయ్యాడా లేకపోతే ఊపిరి?
ఊపిరి చుట్టూ మా మామ ఉన్నాడు ఒక ఆయన, పెద్ద ఆయన.
అమ్మా.
వీళ్ళు కుర్రోళ్ళు అట్లయితే ఎగతాళి చేస్తారని మా మేనత్తనిచ్చిన ఆయన.
ఉమ్. ఆయన పేరు ఏం పేరమ్మా?
ఆయన చే ఆయన పేరు ఎంగయ్య.
ఎంగయ్య. ఉమ్, ఉమ్,
ఆయన చేత సమాధి కట్టించుకొని చుట్టూ అది కట్టించుకొని నా ఈయన సీతారావు అన్నాడు, నువ్వు బతుకున్నాక సమాధి చేస్తే నాకు దెంగులు వస్తాయి, నేను చేయను, చనిపోతే తప్పితేను అని అని చెప్పాడంట ఆయన.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఆయన వల్ల ఇంక ఆయన చేత సమాధి అది కట్టించుకొని చనిపోయినట్టు ఒరిగిపోయింది.
ఉమ్, ఆ,
ఒరిగిపోతే మా మామ ఇంకొక ఆయన చిన్న మామ పేడకు వచ్చాడంట.
ఆ,
పేడకొచ్చి తొంగి చూసేవారు పండుకొని ఉన్నాడంట. అందరు ఊళ్ళో వాళ్ళు పండ్లు పాలు అవి తెచ్చిచ్చేవాళ్ళు అంట, తాగేవాడు అంట.
ఉమ్.
ఇట్లా సంగతి దత్తాత్రేయ స్వామి చనిపోయిండు అని చెప్పే వరకు ఇంక అప్పుడు ఆయన వచ్చి సమాధి చేయించాడు.
అంటే ఇప్పుడు ఆయన బతికుండగానే నువ్వు సమాధి అయితే మాకు తలకాయ నొప్పి వస్తుంది చెప్పేసి, అంటే ఆ స్వామి గారు ఊపిరి బిగ పట్టేసి శ్వాస అనేది
లేదు ఉండే వరకు ఇంకా అప్పుడు సమాధి చేశారు.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల రోజుకి ఇక్కడ ఎప్పుడు ఏ రోజు బాగుంటుంది ఇక్కడ?
శనివారం, ఆదివారం.
శనివారం ఆదివారం.
శనివారం నైటు పలక సేవ చేస్తారు.
అమ్మా
శనివారం మాలకొండకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. నైట్ బాగుంటుంది. ఇంకా ఆదివారం దర్శనం చేసుకొని భోజనాలు, రోజు భోజనాలే ఉంటాయి. ఇంకా తినేసి
మాలకొండ స్వామి అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రదేశము లక్ష్మీ స్వామి అమ్మ
ఆయన దగ్గరే ఉండిండు. శనివారం పొద్దున్నే, శుక్రవారం నైట్కి వెళ్ళిపోతాడు మాలకొండకి ఆయన ఇప్పుడు కూడా.
మాలకొండ స్వామి లక్ష్మణ స్వామి లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర అక్కడ తపస్సు చేసేవారు.
అక్కడే ఉందంట ఆయన చేసిన తపస్సు చేసిన కొండ కూడా.
అమ్మ
అక్కడ నుంచి శుక్రవారం నైట్ వెళ్ళిపోతాడు అక్కడికి.
అమ్మ మాలకొండ స్వామి కాడికి ఏ అంటే శనివారం పూటేనా? అంటే పట్టపగల పూట కానీ ఆడ ఉండే ఉండేది లేదా?
శనివారం ఏముండదు. వీళ్ళు జనాలు కూడా.